కమ్మని లతాంతముల కుమ్మునసివచ్చు మధుపమ్ముల సుగీత నినదమ్ములసగన్ సూతమ్ముల సత్కిసలయమ్ముల సుగంధిముకుళమ్ములను నానుచు ముదమ్మునర వాచాలమ్ములగు కోకిల కులమ్ముల రవమ్ము మధురమ్మగుచు వించెన్. అనిశమ్ము సుమనోభారమ్ముల అశోక నికరమ్ములును చంపక చయమ్ములును కింశుక వనమ్ములును నొప్పెన్. చందన తమాలల తలందు అగరుద్రుమములందు కదళీవనములందు లవలీమాకంద తరుషండములయందు అనిమేలదరవింద సరసీవనములందు వనరాజీ కందళిత పుష్పమకరందరసముందగులుచున్ తనుపు సౌరభమునొంది జనచిత్తానందముగా ప్రోషితుల డెందములలందురగ మందమలయానిలమ మందగతి వీచన్. ఇట్లు సర్వభూత సమ్మోహనంబైన వసంత సమయంబునన్ పాండురాజు మదన సమ్మోహన మార్గణ బందీకృత మానసుండై మద్రరాజపుత్రిదైన మనోహరాకృతియందు మనంబు నిలిపియున్న ఒక్కనాడు కుంతీదేవి బ్రాహ్మణ భోజనంబు సేయించుచుండి మాతృరక్షణంబునందు ఏమరీ మరచియున్న అవసరంబున చారు సువర్ణహాసి నవచంపకభూషయు సింధువార ముక్తారమణీయయున్ వకులదామ వతంసయునై అపూర్వ శృంగార విలాసలీలయసగన్ తన ముందటనున్న మాద్రిని అంభోరుహనేత్ర చూచి కురుపుంగవుడు అంగజరాగమత్తుడై కిందము శాపముడెందమునందలపక శాపభయమునన్మాద్రి కడున్ వందురి వారింపగ బలిమిన్ తత్సంభోగ సుఖ సమీతుడయ్యన్.
దానం చేసి విగత జీవుండైన అప్పాండురాజున్ కౌగిలించుకొని మాద్రి అరచుచున్నా దాని ఆక్రందన ధ్వని విని వెరచి కుంతీదేవి కొడుకులున్ తానును పరతించి పతి అడుగుల పయిన్బడి ఏడ్చుచున్నా ఎరింగి శతశృంగ నివాసులగు మునులెల్లం తెరలివచ్చి చూచి విస్మయాకులిత చిత్తులైరి. అంత కుంతీదేవి మాద్రికిట్లనియే, నాకెడయిమ్ము లెమ్ము కురునాథు మనఃప్రియ ధర్మపత్ని నేనేకతమెట్టులుండుదు మహీపతి తోడన పోదు పుత్రులంజేకొని పెన్పు నా పనుపు చేయుము నావుడు మాద్రి తద్దయున్ శోకపరీత చిత్తయగుచున్ పృథకిట్లనియన్ ప్రియంబునన్. కురువంశ విస్తార కులధర్మయుక్తి కొడుకుల బడసి ఇక్కురు కుంజరునకు కరము మనఃప్రీతిగావించు పుణ్యగతికి కారణమవై కమలాక్షి నీవు తిరముగా నిష్టంబు తీర్చితి ఏను ఇందు ధృతిపతి ఇష్టంబు తీర్పనగాన అరిగతపతితోడ అన్యలోకంబునందైన ప్రీతిసేయగ కాంతుననియూ. మృగశాప భయం పెరిగియు ఇట్లు ఏమరిన అతి ప్రమత్తురాల పుత్రుల రక్షింపనేర నన్ను వారింపవలదు కొడుకులనేమరక రక్షించునది అని మ్రొక్కి కుంతీదేవి వీడ్కొని మద్రరాజపుత్రి పతితోడన చితారూఢయై అగ్నిశిఖల అపగత ప్రాణయయ్యే. అంత ఆ ఇరువుర అంగంబులు సంగ్రహించుకొని మహామునులు కుంతీదేవిన్ కొడుకులను ఊరార్చి ధరణీ రాజ్య విభూతిని పరిజనులను బాంధవులను ప్రజ విడిచి తపశ్చరణ తపస్సుల తనకున్ శరణంబని నమ్మి పాండుజనపతి నెమ్మిన్ కొడుకుల నిందర ఇల్లడయిడి పరలోకమున కరిగే ఎడసేయక ఇప్పుడ వీరల కురువృద్ధుల కడకున్ కొనిపోవవలయు గజపురమునకు.